అందరం ఉపయోగించుకొని సేవిస్తే బాగుంటుందని మీ అందరితో తెలియపడడం జరుగుతుంది. పవిత్ర తేజ సంపన్నుడైనటువంటి ఆత్మానంద ఆశ్రమంలో దత్తాత్రేయుడు మహాతేజ సంపన్నుడైనటువంటి ప్రకాశాన్ని వికసింపజేస్తున్నాడు. కాబట్టి ఈ ధర్మాన్ని మనమందరం ఉపయోగించుకొని వారి సేవలో పాత్రలమై వారి కరుణ కటాక్షాన్ని పొంది మన జన్మధన్యం చేసుకోవాలని మీ అందరితో తెలియజేయడం జరుగుతుంది. పరమ పూజ్యుడైనటువంటి దత్తుడు పరమానందాన్ని కలుగజేసి జన్మధన్యాన్ని చేయగలిగేటటువంటి యోగ్యత కలిగినటువంటి స్వరూపుడు కాబట్టి వారిని స్మరణ చేయడము మనందరి అవసరం. వారిని గూర్చి తప్పింపడము మనందరికి అవసరం. పునీతులారా, పరమ పూజ్యాన్ని గ్రహించబడేటటువంటి యొక్క ధర్మానికి మనం ఆధీనులమైనటువంటి వాళ్ళమై ఉంటే మనల్ని అందరినీ కూడా ఆదరించేవాడై ఉంటాడు పరమాత్మ. అతనిలో ఉన్నటువంటి యొక్క త్రిగుణ తేజ సంపన్నమైనటువంటి యొక్క విజయాన్ని గ్రహింపబడినటువంటి యొక్క పరమ పూజ్యుడు దత్తాత్రేయుడు ఎన్నో బాధలు నివృత్తి చేసి జన్మధన్యం చేసి మనిషిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పొడగొట్టి జ్ఞానాన్ని ప్రసాదింపబడేటటువంటి యొక్క పవిత్ర హృదయుడు దత్తుడు. అట్టి దత్తాత్రేయుడు కుర్లలో నివసింపబడ్డాడు. కాబట్టి ఒక సమయానికి ఒక బీదవాడికైనా కూటిగుడ్డ లేనటువంటి సమయంలో వారికి అందరికీ కూటి గుడ్డ కలుగజేసి ధన్యమైనటువంటి యొక్క ప్రసాదాన్ని ప్రసాదించాడు. కాబట్టి గ్రామంలో ఉండేటటువంటి చిన్న పెద్దలందరూ కూడా దత్తుడి సేవ చేసుకొని గ్రామంలో ప్రతివారు సస్యశ్యామలమైనటువంటి యొక్క ధర్మంగా జీవించి దత్తాత్రేయుడి సేవ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను.
ఒకనాటి రోజుల్లో విఠలు అనేటటువంటి వాడు పిల్లవాడు, వాడికి ఏమీ తెలియదు, మీ అందరికీ తెలుసు. చిన్న కుటుంబంలో ఎవరు ముట్టరాని రోజుల్లో వాడి వాడిలో ఉన్నటువంటి శుచి శుభ్రత అనేటటువంటి సమయం లేనట్టు ఉన్న సమయంలో పవిత్రమైన ఒక భక్తురాలు, స్వామీజీ ఇతన్ని ఏ విధంగా నేను చేసి ధన్యుణ్ణి చేయమని ఆమె తెచ్చి కాళ్ళ మీద వేశారు. ఆ అమ్మ పేరు కాశమ్మ అని మీ అందరికీ తెలుసున్నామె ఈ ఊరామె. ధనం పెట్టి దారిద్ర్యాన్ని తొలగించుకుందామనేటటువంటి ధర్మంలో ఉన్నవాడు కాదు బిడ్డ. ఆస్తులు ఉన్నాయి అన్ని పెట్టి నేను ఆ దేవుణ్ణి పెద్దగా పూజిస్తాననేటటువంటి ధర్మాన్ని తెలిసినటువంటి వాడు కాదు. నాకు ఎట్లయినా ఒక దీక్ష ఇవ్వండి స్వామీజీ, నన్ను ధన్యుని చేసి ఈ అపవిత్రమైనటువంటి బోధిలో ఉన్నాను కాబట్టి పవిత్రమైనటువంటి ఒక ఆస్థానాన్ని చేరేటటువంటి ప్రసాదాన్ని ప్రసాదించమని స్వామి దగ్గరకు వచ్చాడు. బంధువులారా, అతడు ఏమి చేసుకుంటే ఇంత గొప్ప ధన్యాన్ని సంపాదించుకున్నాడు అనేటటువంటి ధర్మాన్ని మనమందరం కూడా తేలికపరచుకోవాలి. మన హృదయంలో మనం సాక్షాత్కరించుకొని మనందరికీ తెలిసిన వంశీకుడు కాబట్టి నిజంగా అతన్ని గొప్పవాడిగా భావిస్తాం కదా. ఎందుకు భావిస్తాం కదంటే ఈ స్థానానికి పవిత్రులైన మా గురుదేవులందరూ కూడా ఈ స్థానానికి వచ్చిపోయారు. అతనికి ఏమిచ్చిండ్రో కూడా తెలియదు నాకు. నేను మాత్రము ఆ దత్తుని కటాక్షాన్ని ఆశీర్వచనం చేసి స్మరణాన్ముక్తి అన్నారు బిడ్డ, నువ్వు స్మరిస్తా పోతా ఉంటే నువ్వు పవిత్రమైపోతావు అని చెప్పారు. ఈ ఆశ్రమంతో 8 ఆశ్రమాలు ఉంటాయి ఆత్మానంద ఆశ్రమంలో.
నేను అతనికి ఎత్తుకొచ్చి ధనం ఇవ్వలేదు, వాణ్ణి ఈ విధంగా కట్టునాయనా అని చెప్పలేదు. అతనికి ఏదో నేను ప్రసాదించి ఆకాశంకి ఎగిరిపో అని చెప్పలేదు. అతనిలో స్వయం కృషి మీ గ్రామం అందరికీ తెలిసింది. ఎందుకంటే మా పరంపరలో గోటికి గోరు కలిగినటువంటి ప్రమాణకమైనటువంటి యొక్క ధర్మంతో నడుచుకునేటటువంటి భక్తుడు అంటే వీడే. మాకు మొట్టమొదటిలో ఉత్తరప్రదేశ్లో రామానంద యోగి అని నేను 7 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన దగ్గర దీక్ష తీసుకున్నాను. బంధువులారా, 12 సంవత్సరాలు వారి సేవలో ఉన్నా, నేను 7 సంవత్సరాల వయసులో ఉన్నాను. పరమ పూజ్యత్వాన్ని గ్రహించగలిగేటటువంటి యోగ్యత కలిగినటువంటి వ్యక్తిగతాలు ఎంతమందో ఎన్నో చదువులు చదివారు, ఎన్నో శాస్త్రాలు చెప్తారు, ఎన్నో పురాణాలు చెప్తారు, కానీ ఏ చదువు లేదు, ఏ శాస్త్రము చెప్పడు. నేను ఎంత చేసినా ధూళి సమానమే అంటాడు ఈ విఠల్. నేను ఎన్ని గొప్పతనాలు చేసినా కూడా నేను ఒక ధూళితో సమానం. పరమాత్మకు అంటినటువంటి ధూళి ఏదైతే ఉంటుందో ఆ ధూళితో సమానమైనటువంటి వాడిని, అంతకంటే గొప్పవాడిని కాదు, మీ అందరికీ దాసిని నేను అంటాడు. సో మనమందరం ఏమనుకోవాలని ఒకసారి చెప్పండి. దాసి అనేటటువంటి వాని పేరు ఏమని పిలుద్దాం? పాండురంగ విఠల అందామా? ఆయన మహా గొప్ప సృష్టిని పోషింపబడేటటువంటి సూత్రధారి, పరమాన్ని ఉద్ధరించబడేటటువంటి పరమ పూజ్యుడు ఆ శ్రీకృష్ణ భగవానుడు. మరి ఈ పాండురంగని కాక ఆయన విలువ ఎక్కడొస్తుంది? కానీ వారి వారి తల్లిదండ్రులు ఏ పేరుతో పిలిచారో వారికే తెలుసు, అతనికే తెలుసు. మనందరం ఇప్పుడు విఠల అంటున్నాం.
కానీ పరమాత్మ యొక్క సేవలో దాసి అనేటటువంటి జీవనాన్ని గడుపుతున్నటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో, నేను అనకుండా బతకగలిగేటటువంటి యోగ్యత ఏదైతే ఉంటుందో అది మహా గొప్ప పుణ్యఫలం. ఒకవేళ తప్పి అతడు ఎప్పుడన్నా నేను నాది అనేటటువంటి ధర్మాన్ని ఏమన్నా ఉపయోగించుకుంటే చెడిపోతాడు. కానీ ఇన్ని కాలాల్లో నాకెప్పుడు కూడా ఆ విధమైన ధర్మం కనిపించలేదు. ఎందరో మహానుభావులు ఎన్నో ఆశ్రమాలు కట్టుకున్నారు, ఎవరు కొండపోలేదు. భుజం మీద పెట్టుకొని ఈశ్వరుడు రమ్మని పిలిచినప్పుడు ఏ మహానుభావుడు ఏం కొండపోలేదు ఇక్కడ నుండి. తను చేసుకున్న పుణ్యం ఒక్కటి మాత్రమే తన వెంట పోయింది, లేకుంటే తను చేసిన పాపం మాత్రం తన వెంట పోతుంది. కాబట్టి పుణ్యమును సంపాదించుకొని విఠల్ పరమేశ్వరుని చింతిస్తూ దత్తుని సేవిస్తూ ధన్యాన్ని వహిస్తున్నాడు అనేటటువంటి ధర్మం నాకు తెలుసు. కాబట్టి ఎప్పటికి వచ్చినప్పుడల్లా ఆశీర్వచనం చేసిపోతాను. నా శిష్యవర్గంలో ఎంతమందో ఎన్నో తపస్సులు, జపాలు, నిష్టలు, ఎన్నో తపస్సులు చేసిన వారు ఉన్నారు. కానీ పాండురంగన్న విఠల్కు ఈ ఫలం దొరికింది. కానీ ఆ ధనాన్ని తీసుకొని పరమాత్మ దగ్గరికి పోవాలంటే దారంటే ఖర్చు పెట్టుకుంటూ పోవాలి కదా. ఎన్నడూ తరగనటువంటి ధనము తను చేసుకున్నటువంటి ఒక పుణ్యఫలం. అటువంటిది సంపాదించి కొండపోవడమే తన ధర్మం. కానీ ఈ ఆశ్రమం కట్టినా, ఈ ఆస్తి అంతా నాదే, దీన్ని శృంగారించినా, నేను ఇంత గొప్పగా చేసినా ఇదేది లేదు. ఇక్కడ నువ్వు నిత్యం చేస్తున్న ధర్మం ఏదైతే ఉంటుందో అదే ఆ ఫలమే నీకు తప్ప ఈ ఆశ్రమం నాది అనడానికి నీకు అధికారం కూడా లేదు. ఇలానే ఎంతమంది చేసుకుంటూ పోతారో అంతమంది కూడా ఇదే ఆశ్రమం. నువ్వు అవుతావా? నీ తర్వాత గురువు గారు ఎవరికి ఆశీర్వచనం ఇస్తాడో, ఆ దత్తుడు ఎవరి పట్ల దృష్టి పెడతాడో కూడా తెలియదు. నీ కొడుకుకి ఇస్తాడో, నీ మన్మనికి ఇస్తాడో, లేకపోతే ఇంకా తరతరాలు ఎంతమంది ఉన్నారో ఆ సమయంలో చూస్తావో లేదో.
కాబట్టి నువ్వు నిత్యం ఏ కృత్యమైతే చేయబడి ఏ ధ్యానం అయితే చేస్తున్నావో ఆ ధ్యానం నీ జీవనయానం ఉన్నంత వరకు మాత్రము ఎడదెగనటువంటి విధంగా నువ్వు సేవ చేసుకుంటే ఆ ప్రతిఫలాన్ని తీసుకొని పోతావు పరమాత్మ దగ్గర. వారెవరో బంగారు మేడ కట్టిండ్రు, వీరేదో భవనం కట్టిండ్రు, ఇక్కడేదో శృంగారం ఉంది, ఆ చింత నీకు అవసరం లేదు. ఈశ్వరాని గురించి చేయబడేటటువంటి పునీతం ఏదైతే ఉంటుందో నాతో ఎంత చేతనైతే అంత నీకు చేతులెత్తి దండం పెడతాననేటటువంటి గొప్ప మనసు ఉంటే చాలు. ఇక్కడికి వచ్చే ప్రతి వారు కూడా ఆ ధర్మంతో దండం పెడితే దత్తుడు ప్రతి వారికి ఆశీర్వచనం ఇస్తాడు. అటువంటి ఆశీర్వచనం తీసుకొని పోయిన ప్రతి వారికి వారి వారి కర్తవ్యాలు కానీ వారు కోరుకున్నటువంటి కోరికలు కానీ నెరవేరుస్తాడు. दिन कैसा भी गुजर जाए, अपने मन दिल अपने दिल का कैसा गुजरेगा वो तो सोच समझ के चलने की कोशिश करिए आप लोग सारे। यही एक ही जगह मिलता बोल के सोचना नहीं, हर जगह मिलेगा भगवान। तो भगवान का सेवा करने की कोशिश करिए भाई। पूरे मातृमूर्ति आएगा, सेवा करने की सोचिए। यहाँ पर आके कुछ भी बातें करना, दूसरे को ऊपर बुरा बोलना, बुरा करना ठीक नहीं। भगवान के चिंतन करिए, भगवान का आशीर्वचन लीजिए और तो भगवान कृपा से आपने अपने पाप को दूर हटाने की कोशिश करिए। जो मराठी, कन्नड़ा, तेलुगु, ये तीन भाषा यहाँ पर आएगा सबको। जो महाराष्ट्र નથી मिलती की कन्नड़ा कहाँ से मिलते कि पता नहीं है अपने हमारे पंडित लोगों को कहाँ।
बोलिए कन्नड़। ये तीन भाषा आओ नहीं तो बात करेंगे, सब जगह बात करेंगे। किसी भी भाषा में बोलो, भगवान का ध्यान, भगवान का नाम है। अपने में बुरा है और दूसरा कोई करा, दूसरे को ऊपर तो बुरा फेंकने की कोशिश करे, वो हटा के परमात्मा के चिंतन करने की कोशिश करे, ठीक हो जाएगा। अपने मन ही है मंदिर, अपने आत्मा ये परमात्मा। वो सेवा करने की दासी हो।
అమ్మ బయట కనిపిస్తుంది.
मैपना छोड़िए आप लोग, कोई भी मैपना मैं है, मैं सारी कर सकते, जब करते तब करते, हम तो इतना बड़ा हो गया, तो कोई किसी के बड़ा नहीं है। दासी इसलिए सेवा करके भगवान पहुंचने की कोशिश करिए। हम लोग मानेंगे पहला के गुरु रामानंद योगी, बाद में हम भी विद्यारण्य भारती, और बाद में चंडी करे ना, वो मलनानंद सरस्वती जी। और तीन गुरुओं को सेवा करते हैं। रामानंद योगी ओंकार, हम्पी विद्यारण्य भारती, महासरस्वती, मलनानंद सरस्वती चंडी। ये सारी सेवा करके बैठते हैं। अब सारे लोगों का सेवा भी करते हैं। दासी है ना, किसी के बड़ा नहीं है, छोटे बच्चे। तुम लोग भी वैसा सेवा करने का आइए, आप सेवा करने, सेवा करने के निकले सबका दासी है बैठा।
सेवा करिए सारे लोग। सेवा करने के लिए नहीं दिया हमने घर से। सेवा ना करेंगे या बुरा करने का कोई कुछ ये करने के लिए मरता है, सच करने के लिए। इसलिए आपको सारे को बोलने का समय यहाँ पर दत्त जयंती कल तो बहुत लोग आते, हम देखे नहीं अभी तक। मेरे विठ्ठल जयंती के दिन बुलाए नहीं हैं? ठीक है, हम लोग सब आज रात को सवेरे तक, सूर्योदय तक दिगंबरा दिगंबरा नाम स्मरण करना करेगा। मैं रात में सुना था तगले पहले हर दिन हर पाठ करते महाराजा बोले तो मैं सोचे क्या बात है, ये लोग हर पाठ करते और वहां पर एक माता के जतरा होते। क्या बेटा, ये तो रात में आए नहीं हर पाठ करने के लिए? पूछे नहीं महाराजा, सब जने काट के खाते बैठे। ठीक है, बोला हर पाठ करने वाले को खाने का पीने का जरूरत क्या पड़ेगा, कहना पड़ेगा। वो सोचे नहीं, आप पूछे तो बोले नहीं जब अब तो बात ही निकल रही नहीं उससे, ये करते क्या? तो वारकार बताइए, वारकार ये काम करेगा, कर सकते क्या? ऐसा बात करिए तुमको कभी गुरु का आज्ञा नहीं। आपको आके यहाँ बैठो, नाम स्मरण करते रहो, ठंडी लगती नहीं, ठंडी नहीं लगेगी। शरण में तो आपके ठंडी नहीं। बोलिए अब नाम स्मरण करेगा बोल तो हाथ स्मरण करने के लिए उठा बोले हम, चोरी करने के लिए उठा बोले नहीं। है? नाम स्मरण। विठ्ठल अपने को रोटी दिए ना दिए, चावल दिए ना दिए, पर तो स्मरण करना है तुम लोगों के जरूर करना करेगा। बंधु के बीच में आता उठा बोले तो उठाए, मगर हटना नहीं, चोरी करना नहीं बोले तो चला गया। जय गुरु, जय गुरु, जय गुरु। मैं सब में जय अपने वाणी पे विश्राम। सिद्धांतवधूत चिंतन श्री गुरुदेव दत्त।